ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నాకు ఏ పూజలు నైవేద్యాలు అక్కర్లేదు, ఈ గురువారం నాడు నీతో ఒక మాట చెప్పాలి, అదృష్టం ఉంటేనే వింటావు అని చెప్పి Baba గారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ గురువారం నాడు Baba గారి కోసం ప్రత్యేకంగా పూజలు చేసి నైవేద్యాలు పెట్టనక్కర్లేదు, నా మాట వింటే చాలు అని Baba గారు మనందరి కోసం ఏదో తెలియని సందేశాన్ని అందించబోతున్నారండి. మరి Baba గారు అందించే సందేశం నిజంగా మన జీవితం బాగుపడడానికే అయి ఉంటుంది. మనం Baba గారిని మన తండ్రి స్థానంలో ఉంచి Baba గారు చెప్పిందల్లా వింటాం, చేస్తాం. కాబట్టి ఈరోజు మన కోసం ఏ సందేశం తీసుకొచ్చారో దీని ద్వారా తెలుసుకుందాం. తల్లి, నీ జీవితం ఆనందంగా ఉండడానికి నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నువ్వు రాబోయే రోజులలో ఎంతో సంతోషంగా నీ వాళ్లతో ఉండబోతున్నావు. ఇప్పుడు వచ్చిన కష్టం చాలా చిన్నది, ఎందుకంటే రాబోయే విపత్తు నుండి నిన్ను కాపాడడానికే ఈ కష్టం నీకు ఇంతవరకు అనుభవించేలా చేస్తుంది. అది కేవలం కొన్ని కర్మల వల్ల అనుభవించక తప్పదు. కాబట్టి ఆ కష్టం చూసి భయపడవు అని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. తల్లి, నా కోసం అంటూ ప్రత్యేకంగా నువ్వు పూజలు చేసి నోములు నోచుకొని మంత్రాలు చెప్పుకొని ఏదో చెయ్యాలని పట్టుదలతో ఏదైనా ఒక కోరిక కోరుకొని ఇది చెయ్యాలి, Baba కోసం ప్రత్యేకంగా ఇది చేస్తేనే నా కోరిక తీరుతుంది అని నువ్వు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నువ్వు చేసినా చేయకపోయినా ప్రతీది నేను చూస్తూ ఉంటాను, అన్నీ గమనిస్తూ ఉంటాను. నువ్వు ప్రవర్తించే తీరు ఏ విధంగా ఉంటుందో చూస్తున్నాను. నువ్వు అందరితో ఏ విధంగా ఉంటున్నావు, ఎవరి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, ఇవన్నీ నేను గమనిస్తూనే ఉంటాను. కాబట్టి నీలో ఉన్న అహంభావాన్ని తొలగించుకో. ఎప్పుడైతే నీలో ఉన్న కోపాన్ని అణుచుకొని ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా నీ దారిలో నువ్వు చక్కగా నడుస్తూ ఉంటావో ఆ క్షణం నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించే క్షణం మొదలవుతుంది. ఎప్పుడైతే ఎవరో ఏదో అన్నారని వారు అన్నది తలుచుకుని ప్రతి క్షణం బాధపడుతూ నువ్వు సాధించే దారిని మర్చిపోతే నువ్వు పెద్ద తప్పు చేస్తున్నట్లే. కాబట్టి ముందు నీ గమ్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. నీ గమ్యంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని తప్పించే బాధ్యత ఈ సాయిది. ఈ Sai బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అన్నదే నా కోరిక.
నా బిడ్డలు ఎక్కడున్నా ఆనందంగా ఉంటారు. ఎవరైతే నన్నే నమ్ముకుని నా ధ్యానం, నా నామస్మరణం చేస్తూ ప్రతి క్షణం సంతోషంగా బ్రతకాలి అన్న ప్రయత్నం చేస్తారో, అందరితోనూ కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని ప్రయత్నం చేసే వారి పట్ల నేను ఎప్పుడూ కూడా వాళ్ళ ప్రేమకి దగ్గరగానే ఉంటాను. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు తల్లి, కానీ అవసరం ఉన్నవి అవసరమైన సమయంలో తప్పకుండా ఇస్తాడు. నీ జీవితంలో నీకు రావలసింది, నువ్వు కోరుకుంటున్నది ఖచ్చితంగా నీకు అవసరమైనప్పుడే అది నీకు అందుతుంది. అంతవరకు నువ్వు ఓపికతో ఎదురుచూడు. ఈ Sai చెప్పింది చెయ్యి తల్లి. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని ఎప్పుడూ కూడా నువ్వు అదుపులో ఉంచుకోవాలి. వాటి వల్లనే లేనిపోని అపార్థాలు, అనుమానాలు, అసూయ ఇవన్నీ కూడా మొదలవుతాయి. కొన్ని బంధాలు నీ నుండి దూరం అవుతాయి. ఎందుకంటే నువ్వు మాట్లాడే విధానం, నువ్వు ప్రవర్తించే విధానం ఇవన్నింటిపైన ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఏదైనా కోపం వచ్చినా, ఎవరైనా నిన్ను అనుమానించినా కూడా ఆ సమయంలో గట్టిగా ఈ Saiని తలుచుకో. నీకు రక్షణగా ఉంటాడు. నీలో కోపాన్ని అణిచివేస్తాడు. ఎప్పుడైతే నీలో బాధ కలుగుతుందో, ఎవరైనా నిన్ను దెప్పి పొడిచి అవమానించి బాధ పెట్టినా కూడా ఈ Saiని తలుచుకో. వారిని అవే మాటలతో దెప్పి పొడవకు. ఎందుకంటే Sai కూడా బాధపడతాడు, నా బిడ్డలు అలా ఉండకూడదు అని. అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు. ఏది ఆగమన్నా ఆగదు తల్లి. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు ఈ Sai రక్షణగా ఉంటాడు. నువ్వు ధైర్యం వదులుకోకూడదు, ఎలాంటి చింత పెట్టుకోకూడదు. తల్లి, నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో, ఇంకొకరిలా ఉండాలని చూడకు. ఎందుకంటే వారి జీవితం వారిది, నీ జీవితం నీది. ఒకవేళ నీ జీవితంలో సంతోషం లేదు అంటే రేపటి రోజున వచ్చే వెలుగు కోసం ఎదురు చూడు. ఈ రోజు నీ జీవితంలో చీకటిగా ఉండవచ్చు, కానీ రాబోయే వెలుతురు నిన్ను ప్రకాశవంతంగా మార్చేలా చేస్తుంది. అంతటి శక్తి భగవంతుడు కల్పిస్తాడు. తల్లి, నువ్వు నీ వాళ్లతో ఆనందంగా ఉండాలి అన్నా, నువ్వు అనుకున్నది సాధించాలి అన్నా ముందు నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. Baba, నేను అనుకున్నది సాధించాలి అంటే ఏం చెయ్యాలి అని నా బిడ్డ అడగవచ్చు. తన మనసులో ఉన్న కోరిక తీరాలంటే ఏం చెయ్యాలి అని తపన పడవచ్చు. నా ముందు అడుగుతున్న ప్రశ్న ప్రతిసారి ఇదే అయి ఉండవచ్చు. కానీ తన బంధం తనకు దగ్గర కావాలి అంటే తప్పకుండా ఏదో ఒకరోజు నీ బంధం దగ్గరయ్యేలా ఆ భగవంతుడు చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆ బంధానికి ఎంత దగ్గరగా ఉన్నావు అన్నది ఆ భగవంతుడు అర్థం చేసుకుంటాడు. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, సత్ఫలితాలు పొందడానికి నువ్వు మంచి మార్గంలో వెళుతున్నావా లేదా, అవన్నీ కూడా ఒక పరీక్షలాగా నీకు కష్టాలను ఇవ్వవచ్చు. అవి చూసి భయపడకు, ఎందుకంటే వాటిని దాటించడానికి ఈ Sai ఉన్నాడు. Sai నీకు గురువుగా, తండ్రిగా, ఒక అన్నగా, ఒక తల్లిగా నిన్ను లాలిస్తాడు. బాధ ఎంత ఉన్నా సరే దిగమింగుకొని బ్రతకడం నేర్చుకో తల్లి. ఎందుకంటే ప్రతి జీవిలోనూ కష్టాలు తప్పవు, సుఖాలు తప్పవు, అన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అదే జీవితం అవుతుంది. జీవితం అనేది ప్రతి మనిషి అన్నీ నేర్చుకుంటాడు. నీ జీవితంలో ఆనందం మాత్రమే కావాలి, సుఖం మాత్రమే కావాలి అనుకుంటే అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే భగవంతుడు విధించే శిక్షలు, భగవంతుడు పెట్టే కష్టాలు మన జీవితానికి ఒక గుణపాఠం కావాలి అని, నీ జీవితంలో మంచి అనుభవం రావాలి అని, దాని నుండి నైపుణ్యం పొందాలి అన్నదే భగవంతుని నిర్ణయం. కాబట్టి నువ్వు దాని నుండి తప్పించుకోలేవు. సత్కర్మలు మాత్రమే చేస్తూ ఉండు. జీవితం నిన్ను ఎప్పటికీ ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. తల్లి, ఈ Sai నీ కుండని నిండుగానే నింపుతాడు. ఈ గురువారం నీకు నేనిస్తున్న వాక్కు తల్లి, ఇది గుర్తుపెట్టుకో. జీవితంలో నువ్వు ఏది సాధించాలి అని పట్టుదలతో కూర్చున్నావో అది నిన్ను చేరేలా చేస్తాను. ఎందుకంటే ఆ దారిలో నడిపిస్తున్నది ఈ సాయినే. తల్లి, కష్టాలు ఏడ్చినా ఏం చేసినా పోవు, సుఖాలు నవ్వితే మాత్రం రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే నేటి కష్టాలు రేపటి సుఖాలవుతాయి. నువ్వు చూసే చూపును బట్టి నీకు జీవితం కనిపిస్తుంది. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, కానీ అన్యాయం మాత్రం చేయడు. ఆలస్యం వెనుక అద్భుతాలు జరుగుతాయి తల్లి, అది గుర్తుపెట్టుకో. తల్లి, నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్లను వదులుకోవద్దు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే మాత్రం ఆగదు. రాలేదని బాధపడవద్దు, వచ్చింది అని పొంగిపోవద్దు. రాకపోకలు నీ కర్మ భాగమే, కానీ ఏదీ శాశ్వతం కాదు. నీ పుట్టుకతో సహా జీవితం ఒక ఆట లాంటిది. నీ ముఖం మీద చిరునవ్వుతో ఈ ఆటని గెలవడానికి ప్రయత్నం చెయ్యి, అంతేకాని ఏడుస్తూ కూర్చుంటే నువ్వు అది ఎప్పటికీ గెలవలేవు. ఈరోజు నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి, కానీ భవిష్యత్తులో నీ కళ్ళల్లో ఆనందం ఉంటుంది. ఆ విలువైన రోజు కోసం ఓపిగ్గా ఎదురుచూడు. నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నాపై నమ్మకముంచు. నన్ను ఎంత నమ్మితే నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షించగలుగుతాను. తల్లి, గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ అనుభూతి చెందుతుంది. తల్లి, నువ్వు నీ భయాలు ప్రక్కన పెట్టి ఈ Sai తోడుగా ఉన్నాడు అన్నది గుర్తుపెట్టుకో. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అన్నట్లుగా, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒకరోజు నీకు సహాయపడుతుంది. నువ్వు ఒక బిడ్డ కావాలని ఆరాటపడుతున్నావు. అందరితో మాటలు పడుతున్నాను Baba, నాకు సంతాన ప్రాప్తి కలిగించు. అది నాకు ఆడబిడ్డైనా సరే మగబిడ్డైనా సరే ఏదో ఒక బిడ్డ నాకు కావాలి. ఆ బిడ్డకు నీ పేరే పెట్టుకుంటాను అని చెప్పి నా తల్లి అడుగుతోంది. దానికి కాస్త ఓపిక పట్టమ్మా, ఎందుకంటే కొన్ని కర్మలు నిన్ను బాధిస్తున్నాయి. అవి పూర్తిగా నశిస్తేనే నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ Sai నీకు మాటిస్తున్నాడు. నీకు బిడ్డను ప్రసాదించే బాధ్యత ఈ Sai తీసుకుంటున్నాడు. ఇంకెవరి మాట వినవద్దు, నువ్వు బాధపడవద్దు. తల్లి, స్వార్థాన్ని మర్చిపోయి హృదయంలో దైవత్వాన్ని నింపుకొని భక్తితో Sai అని పిలిస్తే చాలు, పలికేస్తాడు. తల్లి, నీ ప్రేమని పొందాలి అని ఎదురు చూసే వారిని దూరం చేసుకోవద్దు. ఎందుకంటే నిన్ను ప్రేమించే వారిని ప్రేమించడం మానవత్వం, నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించగలగడం దైవత్వం అవుతుంది. నువ్వు అలా బ్రతకడమే నాకు కావాలి. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. తల్లి, ఎప్పుడూ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము లేదు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడు సదా ఉంటాయి. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమైనా మనం ఏమీ చేయలేము. అది కాలమైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, చివరికి వస్తువులైనా సరే. కాబట్టి ఉన్నంత వరకు వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి. కష్టంలో ఉన్నవారి కన్నీరు తుడవడానికి పేగు బంధమో రక్త సంబంధమో ఉండవలసిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు. అంతే నేను కోరుకునేది. ఈరోజు నేను చెప్పినట్టుగా తల్లి నాకు ఏ పూజలు వద్దు, నైవేద్యాలు అక్కర్లేదు అని చెప్పాను. ఎందుకు చెప్పాను అంటే నువ్వు కేవలం మానవత్వంతో మనిషిగా బ్రతకాలి అన్నదే నా ఉద్దేశం. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా, నువ్వు చేసే తప్పులు చేస్తూ ఇవన్నీ చేస్తే మాత్రం ఎలాంటి ప్రయోజనమూ లేదు. కాబట్టి ముందు మనిషిగా బ్రతకడం నేర్చుకో. ఒక మనిషిగా ఇంకో మనిషితో ఎలా ప్రవర్తించాలో నేర్చుకో. ఒకవేళ ఆ మనిషే నిన్ను బాధ పెడుతూ ఉంటే పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ Sai ఉన్నంత వరకు నా బిడ్డని నేను ఎప్పుడూ కూడా అవమానాల పాలు కానివ్వను. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది Baba. మాటలు ఎన్ని మనసుకు తాకినా నువ్వు చూసుకుంటావనే నమ్మకం నా బాధను మరిపిస్తుంది Baba అని నువ్వు ఎప్పుడూ అంటూ ఉంటావే. మరి అంతటి నమ్మకాన్ని నాపై ఉంచుకున్నప్పుడు ఇంకా ఎందుకు తెలియని ఆవేదనతో కృంగిపోతున్నావు? తల్లి, భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు అనుకోవచ్చు. కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఆ విధంగా రక్షిస్తున్నాడని ఎందుకు అనుకోకూడదు? భగవంతుడు ఎప్పుడూ కూడా ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. దేవుని పట్ల విశ్వాసం ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో కూడా మంచిని మాత్రమే వెతకాలి. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోకూడదు. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకుంటూ, సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. అంతేకాని ఇతరుల పట్ల ఎలాంటి ఆలోచనతోనూ నువ్వు ముందుకు సాగవద్దు. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయంలో జ్ఞానజ్యోతిగా కొలువై ఉన్న పరమాత్మకు మరొక రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యం. అదే ఆత్మ సాక్షాత్కారం. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు అన్నది, మనిషిగా ఎలా బ్రతుకుతున్నావన్నది నేర్చుకో. నీళ్ళల్లో నిలబడి చేపలు పడుతున్న జాలరి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు ఎట్లాగైతే వలలో చిక్కుకోవో అలాగే భగవంతుని పాదాలను ఆశ్రయించిన వారు మాయ యొక్క వలలో చిక్కుపడరు. కాబట్టి నువ్వు నీ జీవితంలో మాయ అనే వలలో నుండి బయటపడితే నీ జీవితం సన్మార్గంలో నడుస్తుంది. ఎప్పుడైనా సరే జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి తల్లి, పవిత్రమైన నడవడిక, శుద్ధమైన ఆలోచన సరళి, కక్షలు, కార్పణ్యాలు, ఆందోళనలు, ఈర్ష్య, ద్వేషాలకు తావు లేకుండా మన హృదయాలను కడిగిన ముత్యం వలె ఉంచుకోవడం ఎంతో అవసరం. బాహ్య శుద్ధి ఎంత ముఖ్యమో అంతఃకరణ శుద్ధి కూడా అంతే ముఖ్యం తల్లి. పవిత్ర హృదయాలే భగవంతుని కృపకు శీఘ్రంగా పాత్రులవుతారు. నువ్వు అలా బ్రతకడం నేర్చుకోవాలి. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయంలో ఆ భగవంతుడు కొలువై ఉంటాడు. తల్లి, నువ్వు ఆదరంతో ఏది సమర్పించినా సరిపోతుంది. రెండు చేతులతో చేసే నమస్కారం, నిజమైన ప్రేమ, అనన్య విశ్వాసం, అనన్య శ్రద్ధ, కేవలం ఇవి చాలు నీ జీవితంలో నువ్వు చేసే మంచి పనులు. ఇతరులతో ఎంత ఆప్యాయంగా ప్రేమతో మసులుకుంటున్నావు. అందుకే నేనెప్పుడూ నీతో ఉండలేకపోవచ్చు తల్లి, కానీ నీకోసం నేనెప్పుడు ఉంటాను అన్న భరోసా ఒక్క భగవంతుడి దగ్గర నుండి మాత్రమే నీకు లభిస్తుంది. ఇంకెవ్వరు చెప్పినా అది మాట వరుసకు మాత్రమే అవుతుంది. అందుకే ఆనందంలో, అవసరంలో, సుఖంలో, దుఃఖంలో భగవంతుడిని ఎప్పటికీ విడిచిపెట్టక ప్రార్థిస్తూ ఉండాలి. తల్లి, నువ్వు ఇంతవరకు ఆలోచిస్తున్న తీరు మార్చుకోవాలి. ఇకనైనా ఈ Sai చెప్పినట్టుగా నడుచుకో. నువ్వు పూజలు చేస్తేనే ఈ Sai నీ ముందుంటాడు అనుకోవడం పొరపాటు తల్లి. ఎందుకంటే పూజలు చేసినా నైవేద్యాలు పెట్టినా అది కేవలం నీ మనస్సాక్షిని ఆనందపరచుకోవడం కోసం మాత్రమే నువ్వు చేయాలి. అంతేకాని ఇతరులను బాధ పెడుతూ నీ మాటలతో అందరినీ ఏడ్పిస్తూ ఎవరైనా నీ మాటల ద్వారా నొప్పించుకున్నా లేదా కష్టంలో ఉన్నవారిని ఆదుకోకపోయినా సరే, ఇంకా నీలో మానవత్వం లేకపోయినా సరే, ఇన్ని చేసినా కూడా ఇవన్నీ వ్యర్థమవుతాయి. ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి ఈ Sai చెప్పేది ఒక్కటే, ఎప్పుడు అందరితోనూ ప్రేమపూర్వకంగా నడుచుకోవాలి, సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఎంత కష్టం వచ్చినా ముందడుగు వేస్తూ ఉండాలి. ఇది నా మంచి కోసమే అంటూ భగవంతుని పైన కృపతో నీ కష్టాన్నంతా ఆ భగవంతుడి ముందు ఉంచు, తప్పకుండా కరుణిస్తాడు. తల్లి, ఈరోజు నేను చెప్పిన మాటలు సదా జ్ఞప్తి చేసుకో అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.